జై జై పద్మశాలి. సిరిసిల్ల పట్టణంలో జరుగుతున్న ఈ ఎన్నికలకు 50,000 అని కేటాయించి 40,000 ప్రధాన కార్యదర్శికి, 30,000 ఉపాధ్యక్షుడికి, 25,000 కోశాధికారికి, 15,000 మరి డైరెక్టర్కు అని చెప్పడం నిజంగా దురదృష్టకరం. ఇవాళ చూసుకుంటే కరీంనగర్లా లేదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లేదు, మరి ఎక్కడ లేని విధంగా, ఏ ఎలక్షన్కు లేని విధంగా మా సిరిసిల్ల పెద్దలు ఒక రేటు నిర్ణయించి ఈ కులంలోనే చీలికలు తెచ్చే విధంగా ప్రయత్నం చేయడం ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఐక్యమత్యమే మహాబలం, పద్మశాలీల మన ఒక్కటి అంతా ఒకటి అనే ఒక నినాదంతో పోతున్న సమయంలో మీరు చిన్నవాళ్ళు, మీరు గరీబోళ్ళు, మీకు మాకు సంబంధం లేదు, మేము పెద్ద సేట్లము, మేము ఇంతే పెడతామనడం నిజంగా దురదృష్టకరం. ఇవాళ నేనున్న 1 లక్ష రూపాయలు పెట్టుకొని ఓ 10-11 వేలు నామినేషన్ చేసి 90,000తోటి నేను ఎలక్షన్లో నిలబడి అధ్యక్షుని పోటీ చేసి పద్మశాలి సమాజానికి సేవ చేయాలని నాకు ఒక పిచ్చి ఉంది. నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇప్పుడు మూలపడ్డ పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ 50,000 నామినేషన్కే కడితే మరి ఎలక్షన్లకు ఎంత పెట్టాలి? దాదాపు వీళ్ళు అంతా ధనికులని ఓటుకు అధికమైన ఇచ్చి మాలాంటి వాళ్ళని అనగదొక్కడమే కానీ పేదవాళ్ళు ముందుకు వచ్చి అందరం కలిసి ఉందామనే ఉద్దేశం వీళ్ళకు లేదు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా మరో పద్మశాలి ఐక్యమత్యంతో పేదరిక వర్గానికి సంబంధించినట్టుగా అన్ని విధాల సేవలు చేసే విధంగా వార్డు వేసుగా కమిటీలు వేసి కమిటీల ద్వారా వాళ్లకు ప్రతి ఒక్క పద్మశాలి కుటుంబానికి అనుకూలంగా వాళ్ళు ఉండే విధంగా, అదేవిధంగా పట్టణ పద్మశాలి ఉండే విధంగా అందరికీ మేము ఉన్నామని ఇప్పటి వరకు ఏ శాల పద్మశాలి వ్యక్తి కానీ పెద్ద మనిషి కానీ పేదవాడు చనిపోతే రాలేదు. అలా కాకుండా మేము వాళ్ళ దగ్గరికి పోయి మనమంతా ఒకటి, మనం పద్మశాలీలమని చెప్పి వాళ్ళకు ప్రోత్సహించి వాళ్ళకు మనోధైర్యాన్ని ఇచ్చి మరి ఆ విధంగా ఒక ఐక్యమత్యం చేసే విధంగా మేము పోరాటి చేసి కులాన్ని ఒక ఐక్యబలం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ముందుకు వచ్చినాం. మేము పద్మశాలి సంఘం ఏర్పాటు చేస్తాము. త్వరలో వాళ్ళకి ఇట్లా తక్కువ చేసి లేకపోతే మాత్రం దీని మీద నిరసన చేస్తూ దీన్ని ఖచ్చితంగా చేయడమే, చేసి తీరడమే. జై పద్మశాలి.
జై జై ఎన్నికల్లో అధికంగా రుసుము పెట్టడం వల్ల తగ్గించాలని చెప్పి మేము కోరడం జరిగింది. వారు మళ్ళీ మీటింగ్ పెట్టి అదే రుసుము కొనసాగిస్తూ మేము ఇంతే ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కావున మేము అందరం కలిసి ఐక్యంగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏంటంటే నూతన పద్మశాలి సంఘంను ఏర్పాటు చేస్తూ ఇది పేదల పక్షాన ఉండే విధంగా ఉండేలా చేయాలని చెప్పి మేము నిర్ణయం తీసుకొని నూతన పద్మశాలి సంఘం ఏర్పాటు కోసం మీటింగ్కు ఈరోజు మీటింగ్ కండక్ట్ చేసి ఈరోజే అడక్ కమిటీ అనేది వేయడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే రాబోయే పద్మశాలి కమిటీ ఏదైతే ఉందో ఈ అడక్ కమిటీ అన్నది నిర్ణయించడం జరుగుతుంది.
ఈ కమిటీ ఒక్కటే కాకుండా, సిరిసిల్ల పద్మశాలి సంఘం కమిటీ ఒక్కటే కాకుండా వార్డుల వారీగా కూడా అధ్యక్షులను ప్రకటన చేయడం జరుగుతుంది త్వరలో అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తాం.
పద్మశాలి ఎన్నికల్లో అంటే ఎన్నికలు నిర్వహిస్తా అని కొంతమంది చెప్పడం వల్ల ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ మీటింగ్లో కూడా గతంలో మేము హెచ్చరిక చేసినాము. ఎందుకంటే రుసుం బాగా పెంచారు, 50,000, 40,000, 25,000, 15,000 చొప్పున వాళ్ళు పెంచారు. కాబట్టి అంత రుసుం పెట్టద్దు. ఎందుకంటే సిరిసిల్ల ఆకలి సేవలు ఆత్మహత్యలు బాగుండే, అటువంటి దాని నుంచి వచ్చిన ఈ దీనికి ఇంత రేటు అవసరం లేదని మేము అన్నా కూడా ఈనాటి వరకు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టలే, దాన్ని తగ్గింపు చేయలే. కాబట్టి ఈరోజు మేము ఒక నూతనంగా పద్మశాలి సంఘాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ పద్మశాలి సంఘాన్ని కూడా ఇక్కడ ఉన్న పెద్దలంతా ఏకగ్రీవ ఆమోదం చేసిండ్రు. కాబట్టి ఈరోజు సిరిసిల్ల పద్మశాలి సంఘం అని పేరు పెట్టి ఇలా కొంతమంది అడక్ కమిటీ మెంబర్లు వేసారు. ఆ మెంబర్ ద్వారా ఈ అడక్ కమిటీ ఎన్నుకోవడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈరోజు ఈ 12 ఆఖరికి సాయంత్రం వరకైనా మేము తగ్గింపు చేస్తాము, మేము కూడా పద్మశాలి అనే భావన మీకు కలిగితే తప్పకుండా తగ్గింపు చేసి మళ్ళీ కొత్త రిమోట్ మన ఎన్నికల ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాను.